హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో పచ్చిమిర్చి mushroom pulao అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనకి మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చాలా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిర్చి mushroom pulao ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఓల్ గరం మసాలా తీసుకున్నామండి. సో ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్క ఆనియను, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే మష్రూమ్ కూడా చక్కగా ఫ్రెష్ మష్రూమ్ తెచ్చుకోండి. ఇలాగా బ్లాక్ అవ్వకుండా ఉన్నవి తెచ్చుకోండి. లోపల కొన్ని బ్లాక్ అయిపోతూ ఉంటాయి, అవి టేస్ట్గా ఉండవు. సో మష్రూమ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాక రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుని ఒక పది మిరియాలు, కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని లేదా కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి, లేదా నూనె, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. ఈ నెయ్యి కాగిన తర్వాత గరం మసాలా అన్నీ వేసి మంచి స్మెల్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా వేసుకొని దీంట్లో ఉన్న వాటర్ కంటెంటు అలానే పచ్చిదనం పోయేలాగా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నెయ్యి అనేది సైడ్స్కి కనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసుకొని అలానే కట్ చేసిన మష్రూమ్ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఈ మష్రూమ్ ముక్కలకి పట్టించాలి. ఇలా ఈ మష్రూమ్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యి చక్కగా ఈ మష్రూమ్ ఫ్రై అవ్వేలాగా మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు రైస్ అయితే వేసుకోవాలండి. నేను ఇవి నార్మల్ రైస్తో చేస్తున్నాను, బాస్మతి రైస్తో కాకుండా ఏ రైస్తోనైనా బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసేసుకొని, నేను నార్మల్ రైసే వేసాను కాబట్టి త్రీ విజిల్స్ పెట్టేశాను. ఇలా చక్కగా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ అదంతా చెక్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకి చక్కగా mushroom pulao అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి పోషకాలు ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి చేసుకొని తినండి, మీకు అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.